ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లాకు సంబంధించిన ప్రజల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్ వరకు ఏదైతే broad gauge railway line నిర్మాణం ఉందో అది దాదాపు 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంటా వస్తూ ఉంది. కాబట్టి ఈ మధ్య కాలంలో దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించినటువంటి అధికారుల మీటింగ్లలో కూడా ఇది చర్చకు వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ లీడర్లు, స్థానిక పార్లమెంట్ సభ్యుడు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ బీజేపీ పక్షనేత కానీ దాని గురించి ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోవడం నిజంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజల దురదృష్టం. ఇది ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక పార్లమెంట్ స్థానాన్ని, 4 అసెంబ్లీ స్థానాన్ని బీజేపీ పార్టీకి గెలిపించి ఇచ్చిన ఈ ప్రజలకు బీజేపీ పార్టీ ఎటువంటి ఉపయోగమైనటువంటి కార్యక్రమాలు చేయట్లేదు. ఒక పక్క గిరిజన యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోనే ఉంది తెలంగాణకి ఇవ్వాలని, దాన్ని కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ఇప్పటికైనా ఈ పార్లమెంట్ సభ్యులు రానున్న పార్లమెంట్ సమావేశాల్లో ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ గురించి, ఉట్నూరులో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు గురించి మాట్లాడాలని ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.